చెప్పాలంటే అన్ని వసతులు వనరులు సమృద్ధి కలిగిన ప్రాంతం. అందుకే దీన్ని గెరారు అన్నారు. నీటి కుండ అని అర్థం. ఈ నీటి కుండలో నీళ్లు సమృద్ధిగా ఉన్నట్లుగా గెరారులో సమృద్ధి ఉంది. లోయ లాంటి ప్రదేశం కనుక పచ్చికకు ఏమాత్రం కొదువ లేదు. అబ్రహాముకు చాలా పశు సంపద ఉంది. ఆ కారణం చేత ఆయన ఫిలిష్తీయుల ప్రాంతమైన గెరారుకు వచ్చి కొంతకాలం నివాసము ఉన్నట్లుగా మనము చూస్తాము. కనాన్ నుండి కనానుకు వచ్చిన తర్వాత అబ్రహాము మొదటిగా ఐగుప్తుకు వెళ్తాడు బయటికి, తర్వాత గెరారుకు. ఇది రెండో సందర్భం. గెరారుకు, ఫిలిష్తీయుల ప్రాంతమైనటువంటి గెరారుకు వెళ్ళడము చూస్తాం. అయితే ఇక్కడ మనం నేర్చుకునే ఒక పాఠం ఉంది. అదేమిటంటే అబ్రహాము మరలా ఇక్కడ రెండవసారి తన భార్యను తన సహోదరిగా చెప్తాడు. సో మనం ఆ అబ్రహాము ఐగుప్తుకు వెళ్ళినప్పుడు ఐగుప్తులో కూడా అదే మాట చెప్పాడు, శారా నా సహోదరి అని. అబ్రహాము శారా చేత ఆ మాట చెప్పించాడు. ఈయన చెప్పాడు, ఆమె చేత చెప్పించాడు. సేమ్ అదే పరిస్థితి, సేమ్ అదే మళ్ళీ ఇక్కడ ఆదికాండం ఇరవైవ అధ్యాయంలో రిపీట్ అయింది. అబీమెలెకు దగ్గరకు వచ్చినప్పుడు, గెరారుకు వచ్చినప్పుడు అబ్రహాము శారాను చూపించి నా చెల్లి అని చెప్పాడు. వెంటనే ఆయన ఆ శారాను మరలా తన రాజప్రసాదానికి, తన రాజగృహానికి ఈమె తీసుకుని వెళ్ళి అబ్రహాముకి ఆ చాలా వస్తువాహనాలనే ఆయన ఇచ్చినట్లుగా మనము చూస్తాం. ఇక్కడ మనం నేర్చుకునే ఒక విషయం ఏమిటంటే, దేవుని బిడలముగా ఈ ప్రయాణాలలో, ఈ విశ్వాస జీవితపు ప్రయాణాలలో మనం ఏమి చేస్తామో మన కుటుంబం దాన్ని చూస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. మనం మనం ఏమి చేస్తామో, నీవు తల్లివో తండ్రివో విశ్వాసివైతే నీవు ఏమి చేస్తావో నీ కుటుంబం దాన్ని చూస్తుంది, నీ కుటుంబం దాన్ని పరిశీలన చేస్తుంది, చూస్తుంది, పరిశీలన చేస్తుంది. మూడో మాట దాన్నే చేస్తుంది. అబ్రహాము జీవితంలో కూడా అదే జరిగింది కదా. అబ్రహాము ఐగుప్తులో అబద్ధం ఆడాడు, ఈమె నా భార్య అయితే చెల్లి అని చెప్పి. గెరారులో కూడా అదే చెప్పాడు. కుటుంబం చూడలేదా? ఆ కుటుంబం చూసింది, శారా చూసింది. శారా అబద్ధం ఆడడం మనం చూస్తాం. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో దేవుడు వచ్చి మాట్లాడుతూ, మీదటికి నేను మీకు సంతానం ఇస్తాను, ఇదిగో నిర్ణయ కాలంలో నేను మీ దగ్గరకు వస్తాను, శారా కుమారుని గని ఉంటుంది అని మాట్లాడుతూ ఉన్నప్పుడు శారా గుడారంలో ఉండి నవ్వడాన్ని మనం చూస్తాం. ఆమె నవ్వింది. ప్రభు అడుగుతాడు, శారా నవ్వనేలా? ఏమమ్మా శారా, నువ్వెందుకు నవ్వావు?
అని దేవుడు ప్రశ్నిస్తే ఆమె సమాధానం ఏంటి? నేను నవ్వలేను శారా చెప్తుంది అని. కారణం ఏంటంటే ఆమె భయం అబద్ధం ఆడడం మనం చూస్తాము. సో శారానేనా? ఇస్సాకు చూడండి, వారి ప్రియ కుమారుడు, వాగ్దాన కుమారుడు అయినటువంటి ఇస్సాకు కూడా ఆదికాండం ఏ ఆరు ఆరులో అబద్ధం ఆడినట్టుగా చూస్తాము. ఇస్సాకు ఏ ప్రాంతానికి వచ్చాడు? గెరారు ప్రాంతానికి. అక్కడ ఉన్నటువంటి అబీమెలెకుతో మరలా రిబ్కా నా చెల్లి అని చెప్తాడు ఆయన, రిబ్కా నా చెల్లి. తండ్రిగా అబ్రహాము ఏది చేశాడో ఇస్సాకు దాన్ని వారసత్వంగా కొనసాగించాడు అన్న విషయాన్ని గుర్తుకోవాలి. వాస్తవ ప్రియులారా, అబ్రహాము కుటుంబం విశ్వాస కుటుంబం, విశ్వాస కుటుంబం. ఈ మాట చెప్పాలి, అబ్రహాము కుటుంబం విశ్వాస వీరుల కుటుంబం, విశ్వాస వీరుల కుటుంబం. రాసిన పత్రిక పదకొండవ అధ్యాయానికి క్రైస్తవ పెద్దలు పెట్టిన ఒక పేరు విశ్వాస వీరుల పట్టిక అని. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం నిండా విశ్వాస వీరుల జాబితా ఉంది. న్యాయాధిపతుల దాకా కొద్దిమంది పేర్లు, వాడు చేసిన కార్యాలు పదకొండవ అధ్యాయం ప్రస్తావన ఉంది. హెబెరు, నోవహు, అబ్రహాము అంటూ ఇట్లా విశ్వాస వీరుల జాబితా సుమారుగా పదహారు పదిహేడు మంది పేర్లు చెప్తాడు. ఆ పేర్లు ఇద్దరు స్త్రీలను కూడా ప్రస్తావన చేస్తాడు. ఈ విశ్వాస వీరుల పట్టిక అంటే ఆ అధ్యాయం నిండా విశ్వాస వీరులే ఉన్నారు. అయితే అక్కడ మనం గుర్తించాల్సిన విషయం, ఆ అధ్యాయంలో ఒక కుటుంబం కూడా ఉంది. ఈ విశ్వాస వీరుల పట్టికలో ఒక కుటుంబం అబ్రహాము కుటుంబమే ఉంది, మరి ఏ కుటుంబం లేదు. అందరూ సింగిల్ సింగిల్ అండి హెబ్రీయుల పత్రిక పదకొండవ అధ్యాయంలో. కానీ మనకి ఒక ఫ్యామిలీ కనపడుతుంది. అబ్రహాము కనబడతాడు, ఇస్సాకు కనబడతాడు, శారా కూడా కనిపిస్తుంది. ముగ్గురు అబ్రహాము, శారా, ఇస్సాకు ముగ్గురు పేర్లు అక్కడ ఉన్నాయి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో. అందుకే ఇది విశ్వాస వీరుల కుటుంబం. మరి అదేంటి విశ్వాస వీరుల కుటుంబం అయితే ముగ్గురు అబద్ధాలు ఆడడం ఏంటి? అంతే, అబ్రహాము తనకి ఆరంభం చేస్తే వాడు దాన్ని కొనసాగించారు. ఇక ఇస్సాకు అయితే ఏకంగా ఆజ్యమే పోసాడు అని చెప్పాలి. కనుక గెరారు మజిలీ మనకి నేర్పే సత్యం, దేవుని పిల్లలుగా మనం ఏమి చేస్తున్నామో అది మన కుటుంబము చూస్తుంది. మన బిడ్డలు దాన్ని చూస్తారు. వారు ఆలోచించి అనాలోచితంగానే సరే దాంట్లో పడిపోతారంతే, దాన్ని కొనసాగించే ప్రమాదం ఉంది. అందుకే దేవుని పిల్లలుగా మనం బహు జాగ్రత్తగా ఈ ప్రయాణంలో, ఈ మజిలీలో జీవించవలసి ఉంది. మనం చేసే ప్రతి దాన్ని మనం మన కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి. భార్యను, భర్తను, బిడ్డను నేను ఈ పని చేస్తున్నాను, అది వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది, సత్ప్రభావమా దుష్ప్రభావమా అని ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము అన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. కనుక గెరారులో అబ్రహాము మజిలీ ఆయన అబద్ధం ఆడితే ఆ వాటిని కొనసాగించారు వాటిని జీవితంలో వారు ప్రదర్శించడం బాధని దుఃఖాన్ని కలిగిస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరొక మాట, అబద్ధం ఇంపుగా సొంపుగా ఉండొచ్చు, కానీ మన జీవితాల్లో బహు కలతకు ఇబ్బందికి అది గురి చేస్తుంది అన్న విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవలసిన వారమై ఉన్నాం. కనుక ఇది కాదు మనం నేర్చుకునే మరొక విషయం. విశ్వాస వీరుల కుటుంబంలో దేవుడు మనం ఉంచితే ఇది మనకి ఏమాత్రము తగింది కాదు, ఏమాత్రం తగింది కాదు. అదే పలకాలి అనేటువంటి మాటలు మనకు తెలుసు. అబద్ధానికి దూరంగా ఉంటూ కుటుంబానికి మాదిరి చూపించే వ్యక్తులుగా మనం ఉండి ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. రండి మరొక మజిలీని చూద్దాం. పదకొండవది, అబ్రహాం గెరారు నుండి మరలా అక్కడి నుండి బయలుదేరి బెహెర్షెబా అనే ప్రాంతానికి వచ్చాడు. మరొక ప్రాంతం ఇది, మరొక ప్రాంతం బెహెర్షెబా. గెరారు నుండి బెహెర్షెబాకు. ప్రభునందు ప్రియ అబ్రహాము జీవితాన్ని నాలుగు మాటల్లో చెప్పొచ్చు కదా, అంటే ఇలా చెప్పొచ్చు. అబ్రహాము జీవితాన్ని నాలుగు మాటలు చెప్పమంటే ఊరు, హారాను, హెబ్రోను, బెహెర్షెబా అని చెప్పొచ్చు. ఊరు, హారాను, హెబ్రోను, బెహెర్షెబా. ఇదే అబ్రహాము జీవితం. అంతే. ఈ నాలుగు ఊర్లు అబ్రహాం జీవితంలో చాలా విశేష విషయాలను మనకు బోధిస్తాయి పిల్లరా. ఈ నాలుగు చివరికి అబ్రహాము గెరారు నుండి బెహెర్షెబా అనే ఈ ప్రాంతానికి రావడం మనము చూస్తాం. ఈ ప్రాంతంలో కూడా మరొక మాట చెప్పాలంటే హెబ్రోన్లో, బెహెర్షెబాలో అబ్రహాము జీవితం ఎక్కువగా మనం చూస్తాం. అబ్రహాము జీవితంలో జరిగిన ఎన్నో విషయాలు, ఎన్నో సంగతులు ఈ రెండు ప్రాంతాల్లోనే జరిగినవే, హెబ్రోనును బెహెర్షెబాలోను. సో గెరారు నుండి ఆయన బెహెర్షెబా అనే ప్రాంతానికి రావడం మనం చూస్తాము. బెహెర్షెబా అంటే ప్రమాణపు బావి లేదా ఏడు బావులు అని అర్థం. ప్రమాణపు బావి, ఏడు బావులు అని అర్థం. గెరారులో అబ్రహాము చాలా ఆ చిత్రమైన పరిస్థితులు ఎదుర్కొంటాడు. ఆయన శారాని తన చెల్లెని చెప్పిన కారణం చేత అబీమెలెకు శారాన్ని తీసుకుని వెళ్ళి ఇంట్లో పెట్టుకోవడం, దేవుడు ఆ శారా బట్టి అబీమెలెకు కుటుంబాన్ని కొంత ఇబ్బందికి గురి చేయడం, దేవుడే అబీమెలెకుతో మాట్లాడడం, అబీమెలెకుతో మాట్లాడి అబ్రహాము నాకు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు, నువ్వు ప్రార్థన చేయించుకో అని చెప్పిన తర్వాత అబీమెలెకు అబ్రహాము చేత ప్రార్థన చేసుకుని శారాను అబ్రహాముకు అప్పచెప్పి అక్కడ నుండి పంపించి వేసేస్తాడు. ఆ ప్రాంతం నుండి ఆ ప్రాంతం పోయి ఆ బెహెర్షెబా అంటే ఈ ప్రాంతం బెహెర్షెబా ఈ ప్రాంతానికి వచ్చి నివాసం ఉంటాడు. అక్కడకు కొద్ది కాలం తర్వాత అబీమెలెకు తన సేనాధిపతి అయిన ఫీకోలుతో అబ్రహాంతో మాట్లాడడానికి వచ్చి ఒక నిబంధన చేసుకుంటాడు. ఆ నిబంధన గుర్తుగా అబ్రహాము ఏడు గొర్రె పిల్లల్ని అబీమెలెకు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఒకసారి ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు, ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చదువుదాం.
అబీమెలెకు అబ్రహాముతో, నీవు వేరుగా ఉంచిన ఈ ఏడు గొర్రె పిల్లలు ఎందుకని అడిగెను. అందుకు అతడు, నేనే ఈ బావిని తవ్వించినందుకు నా సాక్ష్యార్థంగా ఈ ఏడు గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకొనవలెనని చెప్పెను.
అక్కడ ఏడు గొర్రె పిల్లలు ఇచ్చాడు కదా, అందుకే ఇది ఆ బెహెర్షెబా అని పిలువబడింది.
ఆ దాన్ని ప్రమాణపు బావి అని పడగొట్టు చూస్తాం. ముప్పై ఒకటో వచనంలో మాట ఉంది, వారిద్దరు ప్రమాణం చేసుకున్నందున ఆ చోటు బెయేర్షెబా అనబడెను అనే మాట. బెయేర్షెబా అనబడెను అనే మాట. బెయేర్షెబా అంటే ప్రమాణ బావి, ఏడు బావులు అని అర్థం. ఈ ప్రాంతం హెబ్రోనుకు నైరుతి దిక్కున ఇరవై ఎనిమిది మైళ్ళ దూరంలో ఉన్న పట్టణం, చిన్న కుగ్రామం కాదు. హెబ్రోనుకి దీనికి ఇరవై మైళ్ళ దూరం ఉండడం గమనించాలి. తర్వాత ఈ ప్రాంతం బెయేర్షెబా ఈ ప్రాంతం అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు నివసించిన ప్రాంతం. ముగ్గురు ఈ ప్రాంతంలో ఉన్నారు. ముగ్గురు ఇస్సాకు, యాకోబులు ఈ ప్రాంతంలో నివసించారు ఆ వచనాల్లో. అయితే ఈ ముగ్గురికి ఇది ప్రియమైన నివాస స్థలం, చాలా ఇష్టం వీళ్ళకి. అబ్రహాంకి బెయేర్షెబా ఉన్నటువంటి ఇష్టం, ఇస్సాకు, యాకోబు కూడా బెయేర్షెబాలు మంచి ఇష్టమైన స్థలాలై ఉంది. ఎందుకంటే ఈ పట్టణం, ఈ బెయేర్షెబా ప్రాంతం అంత సొంతగా ఉంటుంది. మనం వాటిని చూస్తాము. ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని యాకోబు కమ్మివేసింది. ప్రమాణం చేసి నా జ్యేష్ఠత్వాన్ని కూడా నీకు ఇస్తానని ఏశావు ప్రమాణం చేసి యాకోబు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకుంది బెయేర్షెబాలోని. తర్వాత ఇస్సాకు అబీమెలెకులు నిబంధన చేసుకుంది కూడా ఇక్కడే. ఈ బెయేర్షెబా ప్రాంతం ఉండడానికి యూదా ప్రాంతానికి దగ్గరగా ఉన్నప్పటికీ దీన్ని షిమ్యోను గోత్రికులకు ఇచ్చినట్టుగా అంటే ఆ భూభాగాన్ని ఇచ్చేటప్పుడు యెహోషువ కాలంలో ఈ బెయేర్షెబా ప్రాంతం షిమ్యోను గోత్రానికి వెళ్ళిపోయిందని యెహోషువ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం రెండవ వచనం చదివితే మనకి అర్థమవుతుంది. తర్వాత ఈ ప్రాంతాన్ని ఆ ఇక్కడ న్యాయాధిపతులుగా ఉండి సమూయేలు కుమారులు పరిపాలన సాగిస్తూ వచ్చారు. సమూయేలు కుమారులు బెయేర్షెబాలో ఉండి వారు న్యాయాధిపతులుగా న్యాయం తీస్తున్నారు అని కూడా మనం సమూయేలు మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో గమనించవచ్చు. ఈ ప్రాంతానికి కొన్ని ప్రత్యేకత చూస్తున్నాము. ఏలియా యెజెబెలుకు భయపడి పారిపోతా ఉన్నాడు. హోరేబుకు పారిపోతున్నప్పుడు ఇక్కడికి వచ్చి ఆగి ఇక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాడు. అంటే బెయేర్షెబా మీదుగా ఆయన హోరేబుకు పారిపోతున్నట్లుగా రాజుల గ్రంథంలో మనము చూడవచ్చు. తర్వాత ఆమోస్ కాలంలో ఈ ప్రాంతంలో ఒకటి ఉండేది పూజా స్థానం. ఆ రోజుల్లో ఇది ప్రసిద్ధిగాంచినటువంటి పూజా స్థానం. సమరయులకు గెరిజీము ప్రాంతం ఉన్నట్లుగా, ఇస్రాయేల్ రాజు ఇస్రాయేల్ కొరకు బేతేలులో ఒక గంటల దూరం ఉన్నట్లుగా ఆమోస్ కాలంలో బెయేర్షెబాలో ఒక గుడి, ప్రత్యేకమైన గుడి ఉండేది. అది ప్రసిద్ధికి ఎక్కింది. చెప్పేవాళ్ళు నేను బెయేర్షెబాకి వెళ్తున్నాను అంటే ఆ గుడికి వెళ్తున్నాను అని అర్థం. అంటే అంత భయంకరంగా దేవుని ప్రజలే దేవునికి వేల భవిష్యత్తులో జీవించిన ప్రాంతము బెయేర్షెబా. సో ఆ రోజుల్లో ఇట్లా చెప్తూ ఉండేవారు. ఈ వచనం చదువుదాం. రెండవ సమూయేలు గ్రంథం పదిహేడు పదకొండు. రెండవ సమూయేలు గ్రంథం, సమూయేలు రాసిన రెండవ గ్రంథం పదిహేడు పదకొండు.
కాబట్టి నా ఆలోచన ఏమనగా, దాను నుండి బెయేర్షెబా వరకు లెక్కకు సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా ఇశ్రాయేలీయులందరినీ నలుదిశల నుండి నీ యొద్దకు సమకూర్చి నీవు స్వయంగా యుద్ధమునకు పోవలెను.
రైట్. ఈ వచనం మనకు చెప్పే విషయం దాను నుండి బెయేర్షెబా వరకు. ఈ పదంలో ఆయా సార్లు ప్రదర్శన చెప్పబడడం మనం చూస్తాం. దాను నుండి బెయేర్షెబా వరకు, దాను నుండి బెయేర్షెబా వరకు అని. అంటే దాను ఇస్రాయేల్ దేశానికి టాప్ లో పైన ఉంటే కింద భాగంలో బెయేర్షెబా ఉంది. ఆ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే ఇస్రాయేల్ దేశానికి ఒక సరిహద్దుగా, సరిహద్దు పరంగా ప్రాముఖ్యమైన పట్టణంగా ఉంది. అందుకే దాని నుండి బెయేర్షెబా వరకు అండరావాలి, దాని నుండి బెయేర్షెబా వరకు యుద్ధం చేద్దాము అనే మాట ఆయా సందర్భాలలో మాట్లాడడం మనము చూస్తాం. బెయేర్షెబా చాలా ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగిన ప్రాంతం ఇది. చాలా అద్భుతమైనటువంటి పట్టణం కూడా. ఈ పట్టణంలో పెద్ద పెద్ద మైదాన భూములు ఉండేవి. పెద్ద పెద్ద మైదాన భూములు బయటకు వచ్చామనుకోండి, పెద్ద మైదానాలు, పచ్చికతో నిండిన మైదానాలు కాబట్టి, ఈ ప్రాంతం లోయ ప్రాంతం కాబట్టి బాగా చర్మం చర్మం ఉండి సారవంతమైన భూమి ఉండేది. ఆ కారణం చేత మంచి పంట, గోధుమ కానీ బార్లీ కానీ ఈ పంట పండడానికి అనుకూల ప్రాంతంగా బెయేర్షెబా ఉండేది.
దాని చుట్టూ బెయేర్షెబా చుట్టూ కొండ కొండ చర్యలు ఉండేవి, మంచి గడ్డి అక్కడ ఉండే. కొండ చర్యలు కనుక, లోయ ప్రాంతం కనుక, చర్మం కారణం చేత చక్కని గడ్డి మొలిచేది. ఆ పశు సంపదకు మన ఉదిగి రావడానికి ఈ ప్రాంతం అనుకూలమైన ప్రాంతం. అందుకే అబ్రహాము బహు విస్తారమైన పశు సంపద కలిగిన వాడు కనుక ఈ ప్రాంతానికి బెయేర్షెబాకు వచ్చాడు అని విషయం చెప్పాలి. ఒకవేళ సాయం సమయంలో సాయంత్రం ఐదు ఐదున్నర ఆ టైంలో మనం బయట వచ్చి ఒక కొండ అంచున ఉంటే ఆ ప్రాంతం చక్కగా హ్యాపీగా ఉండేది. ఈ ప్రాంతంలో కొండ చర్యల ప్రాంతం, తర్వాత పచ్చి బయలు ప్రాంతం కనుక ఆ పశువులు మందలు అక్కడ ఉండేటువంటి బావుల దగ్గర సేద తీరి హ్యాపీగా ప్రకటించబడే పశువులు నెమవేస్తుంది. ఆ దృశ్యం అద్భుతంగా ఉంటుంది. ఒకవైపు బావుల దగ్గర పశువులు చేరి సేద తీరుతుంటే ఆ ప్రాంతం పచ్చికతోనూ పలు రంగుల పుష్పాలతో కప్పబడి ఉన్న కారణం చేత చూడడానికి ఆ ప్రాంతం ముచ్చటగా సుందరంగా ఉంది. కొంచెం ఎత్తుకి కొండల కాదు, కొంచెం కొండ ఎత్తుగా కూర్చొని ఒకసారి చూస్తే పచ్చ పచ్చిక రంగురంగుల పుష్పాలతో ఆ బావులతో బావు బెయేర్షెబా ప్రాంతంలో బావులతో బావుల దగ్గర పడుకుని ఉన్నటువంటి పశువులందరూ గొర్రె మేకలు రమ్యంగా చూడడానికి ముచ్చటగా ఉండే ప్రాంతంగా బెయేర్షెబా ప్రాంతం ఉంటూ ఉండేది అని జ్ఞాపకం చేసుకోవాలి. ఇది చాలా చక్కని దీవెనకరమైన ప్రాంతం, రమ్యమైన ప్రాంతం. అబ్రహాము ఇలాంటి ప్రాంతానికి బెయేర్షెబాకు వచ్చి అక్కడ నివాసం ఉన్నట్టు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కనుక హెబ్రోను బెయేర్షెబా అబ్రహాము జీవితంలో ఎనలేని అనుబంధాన్ని కలిగినటువంటి పట్టణాలు. విశేష విషయాలు ఈ ప్రాంతంలో అబ్రహాము జీవితంలో జరుగుతూ వచ్చాయి. కనుక అబ్రహాము బెయేర్షెబా మజిలీ నేర్చుకున్నాము. బెయేర్షెబాలో అభివృద్ధి ఆను పోగొట్టుకున్నాడు. తర్వాత అబ్రహాము గెరారుకు వచ్చి అబద్ధమాడి ఇబ్బంది ఎదుర్కొన్నాడు. తర్వాత గెరారు నుండి బెయేర్షెబాకు వచ్చాడు. బెయేర్షెబాలో మనం నేర్చుకునే రెండు విషయాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఈ మాట మనసులో పెడదాం. రెండు విషయాలు బెయేర్షెబా. ఈ సందర్భంలో నేను మీకు ఒక సంగతిని చెప్పాలి. ఇస్సాకు గురించినటువంటి విషయాలు చెప్పాలి. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం, ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయం సిద్ధం. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనం చదువుదాం.
అన్నయ్య ఒకసారి స్క్రీన్ పెట్టరా?
అప్పుడు
ఓకే అన్నయ్య, thank you.
ముందుకు వెళ్ళొచ్చు.
వెళ్ళండి అన్నయ్య.
ఇంకొకరు కూడా అడిగారు కదా అందరి కోసం. రైట్ రైట్ ఇరవై ఆరు
అప్పుడు తన తండ్రి అయిన అబ్రాహాము మదిలో నీళ్ల బావులు ఇస్సాకు తవ్వించెను. ఎలయనగా అబ్రాహాము మృతి పొందిన తర్వాత ఫిలిష్తీయులు వాటిని పూడ్చివేసిరి. అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేర్ల చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టెను.
రైట్. సో ఈ మనకి జ్ఞాపకం చేసే విషయం, అబ్రహాం లైఫ్ స్టోరీలో ఆదికాండం పన్నెండవ అధ్యాయం నుండి ఇరవై ఐదు వరకు ఎక్కడ బావులు తవ్వించిన విషయాన్ని మనం చూడం. బావులు అబ్రహాం తవ్వించాడు, అబ్రహాం జీవితంలో లేదు. కానీ ఇస్సాకు లైఫ్ స్టోరీ మాత్రం అబ్రహాము బావులు తవ్వించాడు అనే విషయం మనకి జ్ఞాపకం చేస్తుంది. అయితే ఆయన బావులు తవ్వించాడు. ఆయన చనిపోయిన తర్వాత ఫిలిష్తీయులు వాటిని ఈ ఆ ఈ గెరారు ప్రాంతంలో లేదా మిగతా ఉన్న వాటిని పూడ్చి పక్కన పెట్టారు. అయితే ఇస్సాకు మళ్ళీ వాటిని ఆ, మరలా తవ్వించినట్లుగా చూస్తాం. మరలా తవ్వించాడు. మరలా అలా తవ్విస్తున్నప్పుడు ఆ ఇస్సాకు బావి తవ్వడం, వేరే వారు వచ్చి వాటిని ఆక్రమించుకోవడం, ఇస్సాకు బావి తవ్వడం, వేరే వారు వచ్చి వాటిని ఆక్రమించుకోవడం. ఆక్రమించిన వెంటనే ఇస్సాకు చాలా సౌమ్యంగా అక్కడి బయట వెళ్ళిపోవడం. అయితే చివరి విషయం ఏమిటంటే ఇస్సాకు ఒక దేవతగా బావి ఉంది. అది ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ముప్పై వచనాల్లో ముప్పై ముప్పై వచనాల్లో ఇస్సాకు కూడా అబీమెలెకుతో నిబంధన చేసుకుని, ఇలా చేయొద్దు, ఇలా ఇబ్బంది పెడుతుంది. నిబంధన తర్వాత ఇస్సాకు పనివాడు చెప్తారు, మేము బావి తవ్వుతుండగా మాకు నీళ్ళు కనపడ్డాయి అని చెప్పినప్పుడు ఇస్సాకు ఈ పేరు పెడతారు షేబ అని పేరు. ఇరవై ఆరు ముప్పై మూడు మాట ఉంది. దానికి షేబ అని పేరు పెట్టాను. కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బెయేర్షెబా అన్నమాట. షేబ అంటే ప్రమాణం అని అర్థం. షేబ అంటే ప్రమాణం అని అర్థం. బెయేర్షెబా అంటే సాక్షాత్తమైన బావి అని అర్థం. ఏడు బాబు ప్రమాణ బావి. షేబ, బెయేర్షెబా అంటే ప్రమాణం, బెయేర్షెబా అంటే సాక్షాత్తమైన బావి అని అర్థం. ఈ విషయం ఎందుకంటే అబ్రహాము బెయేర్షెబా మధ్యలో మనం ఈ రెండు విషయాల మీద దృష్టి సారించడం ద్వారా ఉన్నాం. ఒకటి ప్రమాణం, ప్రమాణం. ప్రమాణం అంటే మాట్లాడడం, వాగ్దానం చేయడం, ఉంది. గుర్తుకోవాల్సిన విషయం ప్రమాణం అనేది. ఇరవై ఆరు ముప్పై మూడు మాట మన ప్రమాణం అది గుర్తు, జరిగే విషయాలకు ఒక గుర్తు. సో బెయేర్షెబా మధ్య మన ఎన్ని విషయాలు గుర్తు చేస్తుంది? వాటి ఒకటి ప్రమాణం, గుర్తు, ఒక సాక్ష్యం. ఏ సాక్ష్యం? ఒకటి దేవుడు మనకు తోడై ఉన్నాడు అనే విషయం బెయేర్షెబా జ్ఞాపకం చేస్తుంది. దేవుడు తోడై ఉన్నాడు. అందులో ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో అబ్రహాము దగ్గరకు వచ్చిన అబీమెలెకు మాటను ప్రస్తావించింది. ఇరవై ఒకటి ఇరవై
ఆ కాలమందు అబీమెలెకు అతని సేనాధిపతి అయిన అబ్రాహాముతో మాట్లాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు.
ఈ మాటని అబ్రహాము లేదు. అబ్రహాము ఏమనుకుంటున్నాడు? దేవుడు నాకు తోడున్నాడు. ఆ విషయం ప్రకారం చేస్తున్నాడు కాబట్టి. అబీమెలెకు గెరారు ప్రాంతం నుంచి ఆయన అంటాడు, అబ్రహాము నీ దేవుని తోడై ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు తోడై ఉన్నాడయ్యా అని చెప్పి అబీమెలెకు గురించి అబీమెలెకు దానికే బెయేర్షెబా ఆ ప్రాణం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు నీ తోడై ఉన్నాడు అన్న విషయాన్ని అవివేకం గుర్తించాలి. గుర్తించి ఆ యొక్క ఈ మాట వినండి. మరి మనం చెప్తున్నారు, దేవుడు తోడై ఉంటున్నాడు అన్న విషయాన్ని గుర్తించగలుగుతుందా? సరే, మనం సదాశివం. నువ్వు గుర్తిస్తున్నావా? నీ దేవుడు తోడై ఉన్నాడు గుర్తిస్తున్నావా? ఎందుకని మనం మనం విశ్వాసంలో ఉన్నాం, ప్రభుత్వంగా ప్రభుత్వం వెళ్తున్నాం, శాస్త్రంలో ఉన్నాం. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు విషయాన్ని అదే మన చేతులు దేవుడు లేదంటే కొన్నిసార్లు బయట పోతాను. క్రైస్తవ పాటు వాళ్ళ మాట దేవుడు ఉన్నాయి అనుకుంటాయి, కానీ వారి జీవితాలు దేవుడు మాకు దగ్గరగా తోడై ఉంటున్నాయి అని వాపోతూ ఉంటాడు. అందువల్ల నాకు ఏం చేయాలి? దేవుడు నాకు తోడై ఉన్నాడు అన్న విషయాన్ని. ఈ విషయాన్ని మనం జీవితంలో మనం ఎక్కడ మనం కూలిపోతాం, ఇబ్బంది పడిపోతాం. ఆధారపడదు. దేవుడు నాకు తోడై ఉన్నాడు అన్న విషయాన్ని ఎప్పుడు మనతో ఆలోచించినట్లుగా, అత్యంత ఆలోచనగా గుర్తించిన వారమై ఉన్నాం. అదే బెయేర్షెబా మనకి జ్ఞాపకం చేస్తుంది. బెయేర్షెబాలో ఉన్న ప్రతి అబ్రహాముకి తెలుసు, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. సరే, అబ్రహాము దాన్ని విడిచిపెట్టలేదు. ఆయన నెరవేర్చాడు. దేవుడు యెహోవా నీ తోడై నీకు అన్నింటిలో తోడై ఉన్నాడు అని చెప్పాడు. ప్రియమైన సోదర సోదరులారా, మనం మనం భయపడడానికి, ప్రకృతిని కలిగి దేవుడు మనకి తోడై ఉన్నాడు. నలభై ఆరు ఇరవై నాలుగు చదువుదాం. ఇరవై ఆరు ఇరవై నాలుగు
అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతనికి దర్శనమిచ్చి, నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను, నేను నీ తోడై ఉన్నాను గనుక భయపడకుము. నా దాసుడైన అబ్రాహామును బట్టి నిన్ను ఆశీర్వదించి కనానును చేస్తానని చెప్పెను.
దేవుడు మాట్లాడాలి, మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు, నీకు తోడై ఉన్నాడు కనుక భయపడవద్దు అని దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్న మాట మనం ఈ మాట ఇస్సాకు మాట్లాడాడు. అబ్రహాము గారు, ఇస్సాకుతో మాట్లాడుతున్న మాట చెప్పాడు, దేవుడు నీకు తోడై ఉన్నాను అని. విషయం జ్ఞాపకం చేస్తే దేవుడు తోడై ఉన్నాడు. సో మరి మన పట్ల రక్షణ నీకు తోడుగా ఉన్నాను, నీకు తోడుగా, నీకు తోడుగా ఉన్నాను. ప్రభు మన జీవితంలో తోడుగానే ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. ఆయన మన ఆకాశం దూరంగా ఉండేవాడు, ఆయన మనల్ని ప్రభువు మనకి తోడుగా ఉన్నాడు. ప్రభువు మనకి తోడుగా ఉన్నాడు. ప్రభువు అంటే మన మనసులో మాట్లాడేది, దుఃఖపడడం దేనికి, విషాదం దేనికి, వేదన ఉండడం దేనికి, ఏడుస్తుండడం దేనికి? యేసు ప్రభువు వారి తర్వాత అదో ఇబ్బంది యేసు ప్రభువు యేసు ఇలా యేసు ప్రభువు అంటున్నా, నా ఏడుస్తున్నావు అడిగారు. నా ఎందుకు ఏడుస్తున్నావు? నా మాట అంటే, నేను ఏమో కదా, నేను తోడై ఉన్నాను కదా, నేను ఏడుస్తున్నావు అన్నారు. నేను ఏడుస్తున్నావు? ప్రభు మనకి తోడుగా ఉన్నప్పుడు మనం ఏడవచ్చా? మనం ఏడవచ్చా? మనం ఆడవచ్చా? మనం ప్రభుతో యెషయా దేవుని తోడై ఉన్నాడు అని చెప్పి ఇది సత్యం. అంటే ఈ పని గుర్తించట్లా. అదే ఈ పని కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. మనం చేసిన ఉంటున్నాము అని చెప్పాలి. మనం చేసే ఆ విషయం ఒక ప్రాణం జ్ఞాపకం చేస్తుంది. దేవుడు నాకు ప్రాణం ఇచ్చాడు, నాకు తోడై ఉన్నాడు. ఈ మాట, ఈ మాట, దేవుడు నాకు తోడై ఉన్నాడు కదా అని యోసేపు జీవితాన్ని ఏం కాదు. లేకపోతే యోసేపు ఎలా ఉన్నాడు? ఆదరణి, ఏ వ్యక్తి యోసేపు తోడు లేడు కదా? రాజు దేవుడే తోడై ఉండి ఆయన ఆదరించాడు. ఇది దేవుని ప్రమాణం. నేను తోడై ఉంటాను. ఇమ్మానుయేలు ఉంటాను. ఎందుకంటే మనకి తోడు లేడు. ఏ పరిస్థితి ఆ పరిస్థితి ఏ ఇబ్బంది ఆ ఇబ్బంది అదో ఇబ్బంది. తెలుసా? నా దేవుడు నాకు తోడై తెలుసా? అదో దుఃఖం, నీకు విషయం నా దేవుడు నాకు తోడై ఉన్నాడు తెలుసా? అదో ఆరోగ్యం, నీకు సత్యం నా దేవుడు నాకు తోడై ఉన్నాడు తెలుసా? అని మనం మన ఈ బాధకు మనకు మన ఈ విషయం చెప్పగలవాడు. చెప్పగలిగిన వారు. దేవుడు భక్తులు తెలుసా? నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అని. ఈ దేశానికి దాని సింహాసనంలో అడిగాడు. ఈ దేశానికి ఇక్కడ కూర్చొని అడిగి, అగ్నిలో వెళ్ళడానికి, అగ్నిలో అడగడానికి ఏ మాత్రం వెనకాడలేదు. ఈ విషయం దేవుడు తన ప్రత్యక్ష దానియేలు బయట దేవుని ప్రత్యక్ష ప్రత్యక్షంగా అంటే
.